బావా నీకోసమే పూల వర్షం, పూల వర్షం నీకోసమే తీస్తానా, నీకోసమే పూల వర్షం. మేమే పోస్తానం పూలు. హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ.
Hello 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 hello
ఈరోజు ఫుల్ వర్షం వస్తుంది బయట. ఈరోజు ఏంది టూ డేస్ నుంచి వర్షమే వర్షం అసలు.
నా కింద
చూపిస్తాగండి మీకు ఎలా ఉందో. టూ డేస్ నుంచి వర్షంతో అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఏ పని చేద్దామన్నా కూడా బట్టలు ఆరట్లేదు, ఏం ఆరట్లేదు, అసలు పిండనే పిండలేదన్నమాట. చూడండి ఎలా ఉందో, మొత్తం పొగ మంచుతోటి ఏం కనబడకుండా అయిపోయిందనమాట. ఇంకా ఇవైతే వడగళ్ళ వాన అంటారు కదా, వడగళ్ళ వాన పడ్డదనమాట. అది మంచులాగా ఉంది ఇదంతా, అది నైట్ పడ్డట్టుంది, అంతా ఆరిపోయింది. ఇక్కడ కొంచెం కొంచెం ఉంది, చూపిస్తాను మీకు. మళ్ళీ కూడా పడింది వడగళ్ళ వాన, ఇంకా ఈవినింగ్ వరకు మళ్ళీ పడ్డదనమాట. ఇంకా మా పిల్లలైతే ఎన్ని ఉన్నాయో అంబ్రిల్లాలు అన్నీ తీసి ఆడుతూ ఉన్నారు. ఇంకా ఈరోజైతే మా హస్బెండ్ రాబోతున్నారు అనమాట, అందుకని వీడియో. దెయ్యం అనుకున్నారా? దెయ్యం కాదు, నేనే.
ఏంటిది ఏంటిది నేను చూడలే.
కాసేపట్ల మా ఆయన రాబోతాడు.
వర్షం ఫుల్
ఫుల్ వర్షం పడుతుంది, పొద్దుంచి పెట్టినా కదా అదే పరిస్థితి. ఎప్పుడైతే సాయంత్రం అయిపోతుంది, ఇంకా అవే అవతారాలతో ఉన్నాం, ఏం చేయాలి ఇక. చలి పెడతా అంటే స్నానాలు చేయబుద్ధి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్
స్నానాలు చేసిలా బిట్టు మీరు?
చేయలే.
ఫ్రెండ్స్ చూడండి, చైన్ నాదే, నా చేయలే.
బిట్టు స్నానం చేసినావా? ఎందుకు
ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రైడేకి చేసినాం, ఫ్రైడేకి.
ఎందుకు చేయలే బిట్టు?
అరే ఇవాళ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అందుకనే చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర చైన్ ఉన్నది. ఇది ఇట్లా వేసుకోవాలి, నాకు ఇంత పెద్దగా ఉంటుంది
ఎందుకు వేసుకోవాలి మరి అది?
ఫ్రెండ్స్. ఇది నాది కాదు, ఇది మా డాడీది. ఈ చైన్ కూడా కాదు, ఇది ఐ కార్డ్కి పెట్టుకున్నది. నేను దీంతో ఆడుకుంటా ఇట్లా. అదే
సరే కాసేపట్లో ఎవరు రాబోతారు?
డాడీ డాడీ గిఫ్ట్ ఇస్తాడు, డాడీ గిఫ్ట్ ఇస్తాడు.
ఇట్లా
డాడీ ఏం తెస్తాడు మన కోసం కదా బిట్టు? బిట్టు ఏం తెస్తాడట నీకోసం మీ డాడీ?
నా కోసం ఇది చెప్తాను.
ఏది చైనా?
తెచ్చిన మరి
అది ఆల్రెడీ ఉన్నది కదా. అంత
అరే డాడీది
గిఫ్ట్ గిఫ్ట్
ఏమైనా తెస్తాడా మీ డాడీ నీకోసం?
నాకు తెలిసి
ఏదైనా గిఫ్ట్
నాకు తెలిసి
గిఫ్ట్ ఇస్తాడు.
తొందర చెప్పు, వీడియో అయిపోతుంది, వేస్ట్ టైం వేస్ట్ చేస్తాను.
ఆరు ఫ్రెండ్స్, నేను తర్వాత చెప్తా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆలోచించుకున్నా.
గిఫ్ట్ గిఫ్ట్
వచ్చినాక చూసి చెప్తావా?
కానీ ఫ్రెండ్స్, నాకు
ఫుల్ చలి పెడుతుంది. ఇక వీళ్ళిద్దరైతే క్యాప్స్ వేసుకోరు అసలు, బద్మాషులు అసలు ఎంత చలి పెడుతుంది. ఏ మా ఆయన అయితే వచ్చేసిండంట, ఫోన్ చేసిండు కిందికి రమ్మని. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, లేదంటే ఆయన వచ్చేసేవాడు. కాకపోతే నేనైతే చిన్నపిల్లగలలాగా తీసుకురావడానికి వెళ్తానా. దగ్గరగా ఉన్నప్పుడు అయితే అస్సలు ఎవ్వరం పట్టించుకోము, కాకపోతే దూరంగా ఉన్నప్పుడు అర్థమవుతుంది వాళ్ళు లేకుంటే ఎలా ఉంటుంది ఇంట్లో అనేసి ఫీలింగ్. కొన్ని రోజులకైనా కూడా సరే, అసలు ఒక టెన్ డేస్ లేకపోతే ఇంట్లో ఎంత ఇబ్బందిగా అనిపిస్తుందో అప్పుడు అర్థమవుతుంది. ఎప్పటికి దగ్గర ఉండే వాళ్ళకి అర్థం కాదు అది, దగ్గరనే ఉన్నారు కదా అనే ఫీలింగ్ ఉంటుంది. ఎవరికైనా బాగా గొడవలు అవుతాయి అనుకో, ఒక పది రోజుల్లో హస్బెండ్ అన్న వైఫ్ టూర్ వేసుకొని ఎటన్నా వెళ్ళిపోండి, అప్పుడు అర్థమవుతుంది హస్బెండ్ వైఫ్ విలువ. బావా నీకోసమే పూల వర్షం, పూల వర్షం నీకోసమే తీస్తానా, నీకోసమే పూల వర్షం, మేమే పోస్తానం పూలు. వైఫ్కి ఎలా ఉంటుంది, ఎప్పుడైనా హస్బెండ్ ఎటన్నా వెళ్ళొస్తానంటే మన కోసం ఏమైనా తెస్తే బాగుండు అని అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు తేకున్నా అడ్జస్ట్ కావడమే లైఫ్ అంటే. ఎందుకంటే వాళ్ళు ప్రేమ ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తారు. ఎందుకంటే అందరికీ ఒకేలాగా చూపించడం రాదు. ఒక వస్తువు తెచ్చిస్తేనే ప్రేమ అంటే అది అంత ఉత్తదే, ఏదో యాక్టింగ్ లాగా అనిపిస్తుంది నాకైతే. వాళ్ళ ప్రేమ అనేది మనల్ని ఎలా చూసుకుంటాళ్ళు అనే దాన్ని బట్టి ఉంటుంది తప్ప గిఫ్టులు తెచ్చిస్తేనే ప్రేమ అని ఉండదు. కాకపోతే మనకు కూడా హ్యాపీగా ఉండాలి, అయ్యో తేవాలి అని అనిపించడం కామన్. కాకపోతే వాళ్ళు తేకున్నా నో ప్రాబ్లం, మనం చేసేది మనం కొనుక్కునేది మనం కొనుక్కోవాలన్నమాట, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇంకా పైకి వచ్చేసరికి ఇలా వర్ష మొత్తం వడగళ్ళ వాన అయితే ఎక్కువైపోయింది చూడండి, మంచు పడ్డ ఫీలింగ్ వచ్చింది, అంత ఎక్కువైందనమాట. ఇంకా మా పిల్లలైతే ఎదురు చూస్తాళ్ళు, మా డాడీ డాడీ డాడీ. మా రేకుల మీద నుంచి చూడండి ఎట్లా పడుతుందో మంచు, ముద్దలు ముద్దలుగా.
అవన్నీ నీళ్లు మెల్లగా జారుతుంది.
కనబడుతుందా?
ట్యాప్ కూడా వేసుకోలేదా?
ఇదిగో మంచు. అదే అదే అదే.
పడ్డది. నువ్వు కదా.
ఇంకా పెట్టేసన్ని. హాయ్.
హాయ్.
మంచు మంచు అన్నారు కదా, సూపర్.
డాడీ చూపెడదాం అనుకున్నా, పొద్దున పడ్డది కొంచెం.
అందుకే అది పడ్డది, డాడీకి మీరు చూపెట్టలేకపోతారని పడ్డది మంచు.
కింద పెట్టు.
ఏం తెచ్చినావు మాకోసం?
అంగురాలు ఇచ్చిన, అంగురాలు,
ఏంది అంగురాలా? అంగురాలు ఎవరికి కావాలి? మేము కూడా కొనుక్కుంటాం. ఇంకేం తెచ్చినావు?
అంగురాలు చికెన్,
చికెన్ నేనే వండాలి కదా. మరి నువ్వు తెచ్చింది ఏందో ఇక.
అంగురాలు చికెన్ టమాటాలు
టమాటాలు కూడా వావ్, అస్సలే మంచి తెచ్చినావు చికెన్ అంగురాలు. అసలైన వస్తువు అంటే ఇక టమాటాలే.
టమాటాలు పడతావు పడతావు పడ్డాక పాయింట్ పెట్టాను రవి రా చెప్తాను. అదే చేస్తారు కానీ చేతి వానికి నువ్వు ఎట్లా
వస్తానా
తడవాలని చూస్తాను చూడు, కావాలని తడవాలని సంబరం అవుతాను తడవాలని.
కాలంటే నాకు అల్లు పోతాను జాగ్రత్త.
పడుతుంది కదా ఉందా?
డాడీ పడుద్ది అక్కడ.
ఏంటిది?
మళ్ళీ వెలుగుటవా?
హాయ్ హాయ్, నీకోసమే ఇది, నా బిట్టు కోసం, పైది సన్నీ కోసం.
Thank you. ఎంత చాలా చూసినావా? నేను ఏదో చెప్తే ఇంకా ఆయన తెచ్చినట్టు ఫీల్ అవుతా,
హాయ్ ఫ్రెండ్స్, నేను మీరట్ నుంచి ఉత్తరాఖండ్కి వచ్చాను.
ఆయననే తెచ్చినట్టు ఫీల్ అవుతాండి ఇప్పుడు.
బిట్టు బిట్టు నేను మీరట్ నుంచి ఉత్తరాఖండ్ రానికే వచ్చాను.
Thank you thank you thank you.
రాగానే ఓల పడతాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి బయట బయట చూడండి ఎంత మంచి పడుతుందో.
మరి ఎందుకు తీస్తాను ఇద్దరు వీడియో మొత్తం?
ఇది చూడు, ఇది చూడు బిట్టు, ఇది చూడండి,
మరి అక్కడ స్టాప్ చేసినావు బేబీ.
లేదే
అక్కడ ఇది చూడండి.
లైట్ పోయింది మమ్మీ, మమ్మీ కరెక్ట్ టైంకి లైట్ పోయింది.
ఏందది గట్లా?
మమ్మీ అమ్మని చెప్పే.
ఇంకేం చెప్పాలి? ఆయనే తెచ్చినట్టు ఫీల్ అయిపోయిండు నేను ఇచ్చినాను కూడా.
దాదా హలో.
కుప్పలు తీరా.
నువ్వు లేకుంటే ఇల్లు ఎట్లుంటుందో అర్థమైంది ఇప్పటికైనా.
ఫ్లైట్ ఏం చాలు.
నువ్వు ఉంటేనే డిసిప్లిన్ చేస్తాం మేము, నువ్వు లేకుంటే no discipline, no rules.
Discipline
No rules, no discipline, only enjoy.
ఏంది Only enjoy.
గంద గంద
But మా కోసం ఏం తెచ్చినావు? తీయి అది ఫస్ట్ బ్యాగ్లో నుంచి.
ఇంకేమున్నాయి? అయిపోయింది.
ఏవి ఈ గ్రేప్సా? ఇవేనా? Thank you.
ఇంత గంద చేసి వీళ్ళంతా సాఫ్ సాఫ్ లేదు అంటే లేదు. చూడు, సాఫ్ చూడు.
ఇంటికి రాగానే అట్లా అన్నీ ఏంటి కంప్లైంట్స్, తిట్లు ఇష్టం ఉన్నట్టుంటే ఇక స్టార్ట్ అవుతుంది.
డస్ట్ మీద ఆడని వీటిలో.
ఆగు చూసినావా, అది అక్కడ ఎందుకున్నది, ఇది ఇక్కడ ఎందుకున్నది, అవే వస్తాయి. ఇంకా బాగున్నారా, అన్నం తిన్నారా, ఎట్లున్నారా అని ఎప్పుడన్నా ఎన్నడన్నా అడిగినవా నువ్వు అసలు?
వానలు ఎందుకు రమ్మంటారు మరి? వచ్చిందే ఇప్పుడు, ఇప్పుడే పోవాలట్నా?
ఆరున్నరకు.
సరిపోయింది.
ఎంత
ఆయన గారు చాయ్ తాగుతారా? నా చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి చేతులతో చాయ్ పెడితే తాగుతారా?
చాయ్ ఎందుకు? వాళ్ళ పోయేటప్పుడు రెండు పెగ్గులు పోసుకురా పో. ఏమొస్తుంది?
ఇంకెక్కడ రెండు పెగ్గులు?
అలా పోయేటప్పుడు పెట్టిపోయినా ఎమర్జెన్సీకి
ఇంకెక్కడ రెండు పెగ్గులు? పెగ్గులు అయిపోయినాయి.
రమ్మ కేక్లోకి వెళ్ళిపోయింది అబ్బా, రమ్మ కేక్లోకి వెళ్ళిపోయింది రెండు.
ఎమర్జెన్సీ పెట్టినా రమకేక్లక రమకేక్ల పోయిందా? కేక్ల కేక్ల మందు పోసుకుంటా.
రమ్ కేక్ రమ్.
ఇంకెక్కడ ఉన్నది అనుకుంటాను? అప్పుడే అయిపోయాయి.
వెళ్ళకుండా మళ్ళా రెండు మూడు సార్లు వెళ్ళి తెచ్చిన క్యాన్ మూడు సార్లు వెళ్ళినా
ఏయ్ యాక్టింగ్, పెద్ద బాటిల్ నేను తెచ్చినా చిన్నది నువ్వు తెచ్చినావా? యాక్టింగ్ చెప్తానేంది?
మూడు సార్లు చూసిన.
ఇగో ఇది కూడా పెట్టరా
వాడు కావాలన్నా కట్టుకోలేదు.
ఇగో ఇది కూడా ఇది కూడా
పాప. మా ఆయన రాగానే పనన్నీ ఎత్తాడు.
మరి చల్లగా అవుతుంది.
ఇక్కడే ఉండని నాన్న, ఇదే గిన్నె ఎందుకు ఇచ్చినవరా? ఇక్కడనే పెట్టు, సరే వేడిగా ఉండే అందుకే ఆ గిన్నె మంచిదే.
గ్లాస్ మంచిదేనా? అన్న పెట్టినా ముందు నేను
ఉండని
నీళ్ళు కావాలన్నా?
ఫ్రెండ్స్ ఈ అప్పాలు మేము డాడీకి వెళ్ళేటప్పుడు ఇచ్చినాం, ఇంకా ఇట్లే ఉన్నాయి, ఈ సంచి నిండు ఉన్నాయి.
కొన్నిదే నిండని అంటారా దాన్ని? నిండా అంటారా దాన్ని?
నేను అంటా
నువ్వు అంటావు కానీ. బావా చలి పెడుతుంది, బోల్ తోముతావా?
వచ్చినాకనే
వచ్చినాక తోముతావా? మా ఆయన ఎంత మంచోడు, బంగారం అసలు.
అయినా
పోయి పోయి వచ్చి బోల్ తోమంటే కూడా తోముతాడు,
ఆగు, వేడి గిన్నె వేడి వేడి గిన్నె
అయినా
తోముతానంటాండు.
పెట్టాలంటే ఉండదు, పెట్టాలా?
అయినా
వేడి వేడి గిన్నె పెట్టాలి.
ఏయ్ అయ్యే వద్దొద్దు, గిన్నె కోసం ఉండని.
అమ్మా తింటావా?
చికెన్ తింటా వండినాక.
ఇట్లే తినవు, హెల్దీ
గట్టి చేస్తాను, గట్టి కొట్టుకుంటారు, దాన్ని కొడతాను సన్నీ బిటో ఏందా డిసిప్లిన్?
బిట్టు.
అలా ఇద్దరు పట్టుకున్నాడు చూడాలి.
వాటర్ ఎందుకు బావా?
అంగురం తినడానికి
తెచ్చిన గ్రేప్స్ తినడానికి వాటర్ కూడా తెచ్చిండు.
ఎత్తుకుంటుంది నిన్ను తొక్కిలేదు దీన్ని నా కాళ్ళకు.